మీకు ఒక చిన్న మ్యాజిక్ అయితే చూపిస్తా అండి, అది చూసి మీరే షాక్ అయిపోతారు. చాలామంది ఇళ్ళల్లో నిమ్మకాయలు అయితే ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాం కదా, తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే అవైతే కుళ్ళిపోతాయి, లేకపోతే పాడైపోతూ ఉంటాయి. ఇప్పుడు నేను చూపిస్తున్నట్టయితే ఇలా అయిపోతూ ఉంటాయి కదా, వీటన్నిటిని అయితే నేను చూపించినట్టయితే చేయండి. ఇంకెప్పుడు మీరు నిమ్మకాయలు మిగిలిపోయినా కానీ పాడైపోయినా కానీ అస్సలు బాధపడరు. ఫస్ట్ నిమ్మకాయలు అన్నిటినీ ఇట్లా ముక్కల్లా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని ఒక 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఇట్లాగా మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. ఈ గ్రైండ్ చేసుకున్న పేస్ట్తో అయితే మనము పూజా సామాన్లు, రాగి సామాన్లు అయితే క్లీన్ చేసుకోవచ్చండి. చూసారు కదా, ఇప్పుడు నా దగ్గర రాగి చెంబు అయితే ఉంది కదా నా చేతిలో. ఈ రాగి చెంబు మీద చిన్న మ్యాజిక్ చేసినట్టయితే చూసారు కదా ఎంత నీట్గా క్లీన్ అయిపోయి తళతళ మెరుస్తుందో రాగి పాత్ర. మన పూజా గదిలో రాగి సామాన్లు అయితే చాలా ఎక్కువగా ఉన్నప్పుడు ఒకసారి ఈ టిప్ని ఫాలో అయ్యారనుకోండి, ఇంకెప్పుడు రాగి సామాన్లు క్లీన్ చేసినా కానీ మీరు ఇదే ఫాలో అవ్వాలనిపించింది. ఖచ్చితంగా మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అట్లాగే నా వీడియో మీకు నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.